ప్రజాపాలన ప్రభుత్వంపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించిన ప్రజలకు మంత్రి పొన్నం ప్రభాకర్ కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మొదటి విడతలో గెలిచిన సర్పంచ్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ సన్మానం చేశారు. గెలిచిన సర్పంచులతోటి సమన్వయంతో అభివృద్ధికి కృషి చేస్తా, గౌరవెల్లి ప్రాజెక్టు కాలువలు పూర్తి చేసి ప్రాంతాన్ని సస్యామలం చేస్తాం, గ్రామాల అభివృద్ధికి ప్రతిపాదనలు గెలిచిన సర్పంచులు తీసుకువస్తే నిధులు మంజూరుకి కృషి చేస్తానని అన్నారు. శాతవాహన యూనివర్సిటీకి 100 కోట్ల నిధులు మంజూరు చేయాలని మంత్రుల బృందంతో సీఎంని కలిసి కోరుతామన్నారు.
తెలంగాణ వ్యాప్తంగా గెలిచినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులకు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, గాంధీజీ కన్న కలలు గ్రామ స్వరాజ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం అందుకు సంబంధించి పూర్తిగా మీకు అండగా ఉంటుందని, గ్రామ స్థాయి రాజకీయాలకు అతీతంగా ప్రజలందరికీ సంబంధించిన సమస్యల్ని ఉన్నత అధికారుల దృష్టికి కానీ, ఉన్నత ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ తేవడం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా చొరవ చూపెట్టాలని నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులను, ఉప సర్పంచులను, వార్డు సభ్యులను కోరుతా ఉన్నా. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఎన్నికల్లో హామీలు ఇచ్చి గెలిచి వచ్చినారు. సత్వరమే మీరు గెలిచినటువంటి కోడ్ 17వ తారీఖు కాగానే మీ గ్రామాలకు సంబంధించినటువంటి 1, 2 ప్రతిపాదనలు ఇమ్మీడియట్గా కావాల్సిన ఇస్తే నా దగ్గర కొన్ని నిధులు ఉన్నాయి, అవన్నీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తా అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. 5 మండలాలు, ఒక మండలం 14వ తారీఖు నాడు, 4 మండలాలు 17వ తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా మేము బలపరుస్తున్నటువంటి అభ్యర్థుల్ని ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తిగా నేను ప్రతి ఓటరుకు ఒక లేఖ పంపడం జరిగింది. ప్రతి ఓటరుకు మా అభ్యర్థి మీ ఇంటికి వస్తా ఉన్నాడు, తను ఆశీర్వదించండి, ఈ నియోజకవర్గ అభివృద్ధి చేసే బాధ్యత నాది అనేటువంటి మాటతోటి వాళ్ళందరూ కూడా పంపుతూ ఉన్నాను. కాబట్టి దయచేసి నేను గ్రామాల వారీగా ప్రచారం చేయడం 173 గ్రామాలు అసాధ్యం కాబట్టి నా తరఫున ఒక లేఖ పంపి విజ్ఞప్తి చేసిన ఈ 4 మండలాలు 5 మండలాలు కూడా మేము బలపరుస్తున్న అభ్యర్థులు గెలిపియండి. ఇప్పుడు గెలిచినటువంటి అభ్యర్థులతో కూడా మరి ఆయా గ్రామాలు అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటామనే మాట మనం చేస్తూ, రాష్ట్ర స్థాయిలో జరిగే కార్యక్రమాలు కావచ్చు, పథకాలు కావచ్చు, జిల్లా స్థాయిలో జరిగేటువంటి కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో జరిగేటువంటి అంశాల్లో మనం అందరిట్లో నెంబర్ 1 ఉండే విధంగా మీ గ్రామాలకు సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా గ్రామ గ్రామాన వచ్చేటువంటి గౌరవెల్లి కాలువలను ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులను ఒప్పించి మెప్పించి కాలువలతోటి ముందుకు నీళ్ళని తీసుకుపోయే విధంగా మనందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి తెలంగాణ వ్యాప్తంగా గెలిచినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులందరికీ కూడా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్పంచులందరితో ఒక 173 సర్పంచులతోటి ఒక పంచాయతీరాజ్ అవగాహన సదస్సు కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కూడా ప్లానింగ్ చేస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా నేనే ఉంటే, కానీ మర్రి చెన్నారెడ్డి మానవ వనరులకు సంబంధించి కూడా ఫేజ్డ్ మేనర్లో సర్పంచులకు గతంలో కూడా ట్రైనింగ్లు ఉంటే ఇప్పుడు కూడా పంచాయతీరాజ్ శాఖ తరఫున ట్రైనింగ్లు సంబంధిత మంత్రి గారి నాయకత్వంలో, అధికారుల నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు జరుగుతాయి. మధ్య 1000 కోట్లతోటి ఉస్మానియా యూనివర్సిటీకి అభివృద్ధికి ఇచ్చినప్పుడు శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధికి కూడా ఒక 100 కోట్లతోటి ప్రతిపాదనలు చేయమన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి విజ్ఞప్తి చేసి శాతవాహన యూనివర్సిటీ ఇది ఒక చారిత్రాత్మకమైన ఉత్తర తెలంగాణ కరీంనగర్లో విద్యార్థులకు మార్గదర్శిగా భవిష్యత్ సమాజాన్ని తయారు చేసేది కాబట్టి ఒక 100 కోట్ల ప్రణాళికలు తయారు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తాం. తప్పకుండా జిల్లా మంత్రులం అందరం కలిసి అది కూడా 100 కోట్లు శాతవాహన అభివృద్ధికి ముఖ్యమంత్రి గారిని అడిగేదానికి నివేదిక తయారు చేయమని చెప్పి వైస్ ఛాన్సలర్ గారిని కోరుతాం.